ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఇవాల్టి నుంచి ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచిత పశు ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. విజయవాడ రూరల్ మండలం నిడమానూరు గ్రామంలో ఉచిత పశు ఆరోగ్య శిబిరాన్ని మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే యార్లగడ్డ కలిసి ప్రారంభించారు. పన్నెండు రోజుల ఉచిత పశు ఆరోగ్య శిబిరాలతో అనారోగ్యానికి గురైన పశువులకు చికిత్సలు, నట్టల నివారణ మందుల పంపిణీ, వ్యాధి నిరోధక టీకాలు ఇస్తారు. పశువుల పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పిస్తారు. పాడి రంగానికి చంద్రబాబు ప్రాధాన్యం ఇచ్చారని, వైసీపీ హయాంలో పశువులకు బీమా కూడా కట్టలేదని విమర్శించారు మంత్రి అచ్చెన్నాయుడు. ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఇవాల్టి నుంచి ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచిత పశు ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. విజయవాడ రూరల్ మండలం నిడమానూరు గ్రామంలో ఉచిత పశు ఆరోగ్య శిబిరాన్ని మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే యార్లగడ్డ కలిసి ప్రారంభించారు. పన్నెండు రోజుల ఉచిత పశు ఆరోగ్య శిబిరాలతో అనారోగ్యానికి గురైన పశువులకు చికిత్సలు, నట్టల నివారణ మందుల పంపిణీ, వ్యాధి నిరోధక టీకాలు ఇస్తారు. పశువుల పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పిస్తారు. పాడి రంగానికి చంద్రబాబు ప్రాధాన్యమిచ్చారని, వైసీపీ హయాంలో పశువులకు బీమా కూడా కట్టలేదని విమర్శించారు మంత్రి అచ్చెన్నాయుడు.